ఈ రోజు నుండే మాఘమాసం ప్రారంభం. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈ రోజు ఏమీ చేయకపోయినా సరే మాఘపురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, వినిపించినా, చెప్పినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడే వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మాఘపురాణం ప్రకారం ఒకసారి పరమేశ్వరుణ్ణి ఆ పార్వతీదేవి ఇలా అడుగుతుంది. స్వామి, మీ వల్ల అనేక పుణ్య సంగతులను నేను తెలుసుకున్నాను, పుణ్యకథలను విన్నాను. కానీ మాఘమాసం మహత్యం గురించి మీ ద్వారా వినాలని నాకు కోరికగా ఉన్నది. కాబట్టి ఈ ఏకాంత సమయంలో మీరు మహిమగల మాఘమాస మహత్యాన్ని నాకు వివరించండి అని ప్రార్థించింది. దానికి ఆ మహాశివుడు ఇలా పలికాడు. ఓ దేవి, నీ కోరిక తప్పకుండా తీరుస్తాను. మాఘమాస మహత్యాన్ని శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. సూర్యుడు మకర రాశి యందు ఉండగా ఏ మానవుడు నదిలో స్నానం చేస్తాడో అటువంటి వాడు సకల పాపాల నుండి విముక్తుడు అవడమే కాక మోక్షాన్ని కూడా పొందుతాడు. దీనికి సంబంధించిన ఒక పవిత్ర కథ ఉంది, దాన్ని నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు పరమశివుడు. గౌతమ మహర్షి ఒకరోజు తన శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేయడానికి ఉత్తర దిక్కుకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానం చేస్తూ ప్రసిద్ధ క్షేత్రాలను దర్శించుకుంటూ ఒకరోజు మాఘమాసం ప్రవేశించగానే కృష్ణానదిలో స్నానం చేయాలని ఆ ప్రాంతానికి వచ్చారు. గౌతమ ముని తన శిష్యులతో కలిసి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి కృష్ణానది ఒడ్డున ఉన్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి రావి చెట్టుకు నమస్కారం చేసి ఆ చెట్టు దగ్గర కూర్చొని శ్రీహరిని విధిపూర్వకంగా పూజించారు. తర్వాత తన శిష్యులందరికీ మాఘమాస మహత్యం గురించి వివరించాడు గౌతముడు. ఈ విధంగా గౌతమ ముని అతని శిష్యులు ప్రతిరోజు చేస్తున్నారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ రావి చెట్టు మొదట్లో ఒక మండపాన్ని ఏర్పాటు చేసి మామిడి ఆకుల తోరణాలు కట్టి ముగ్గులతో అలంకరణ చేశారు. ఆ మండపంలో శ్రీహరిమూర్తిని పెట్టి పూజిస్తున్నారు. ఈ విధంగా పూజిస్తున్న సమయంలో అక్కడికి ఒక కుక్క వచ్చి భగవంతుడికి చేస్తున్న పూజా విధానమంతా రెప్పార్పకుండా దీక్షతో చూస్తూ ఆ రావి చెట్టుకు ఎదురుగా కూర్చొని ఉంది.
ఇక శిష్యులు ఆ కుక్కను చూసి దానిని కర్రలతో కొట్టి తరిమారు. ఇక కుక్క లేచి అక్కడి నుండి బయటికి వెళ్లి మళ్లీ చుట్టూ తిరిగి వచ్చి మళ్లీ అక్కడే కూర్చుంది. మళ్లీ శిష్యులు అదేవిధంగా బెదిరించారు. మళ్లీ ఆ కుక్క ఆ రావి చెట్టు చుట్టూ తిరిగి మళ్లీ వచ్చి అదే ప్రదేశంలో కూర్చుంది. మళ్లీ శిష్యులు బెదిరించగానే మూడవసారి కూడా వెళ్ళినట్టు వెళ్లి చెట్టు చుట్టూ తిరిగి వచ్చింది. ఆ మండపం చుట్టూ ప్రదక్షిణాలు చేసినందువల్ల, అది మాఘమాసం అయినందువల్ల ఆ కుక్క కుక్క రూపాన్ని వదిలి ఒక రాజుగా మారిపోయింది. ఆ రాజు సకల ఆభరణాలు ధరించి మునుల ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే ఆ రాజు మునులందరికీ నమస్కారం చేశాడు. అక్కడున్న కుక్క అలా రాజుగా మారిపోవడాన్ని చూసిన మునులు గౌతమ మహర్షి ఎంతో ఆశ్చర్యపోయారు. దానితో గౌతమ మహర్షి ఇలా పలికాడు, ఓయి, నీవెవరు? నీవిలా మారడానికి కారణమేంటి అని ప్రశ్నించాడు. దానితో ఆ రాజు గౌతమ ముని దగ్గరికి వచ్చి నమస్కారం చేశాడు. మునీశ్వర, నేను కళింగ దేశపు రాజును, చంద్రవంశంలో పుట్టినవాడను. నా నామధేయము జయచంద్రుడు. నేను సకల విద్యా పారంగతుడనై నా దేశ ప్రజల్ని ధర్మప్రకారం పరిపాలిస్తూ ఉండేవాడిని. నేను ఎన్నో యజ్ఞాలు చేశాను, ఎన్నో దానాలు చేశాను. గోదానము, భూదానము, హిరణ్యదానము, తిలాది దశదానాలను ఎన్నోసార్లు చేశాను. వేసవికాలంలో చల్లని పందిర్లు వేయించి చలివేంద్రాలు పెట్టించాను. సత్రములు కట్టించి బాటసారులకు అన్నదానం చేశాను. చెరువులు త్రవ్వించి వ్యవసాయానికి, స్నానపానాలకు నీటి కొరత లేకుండా చేశాను. అతిథులకు, అభ్యాంగతులను ఆదరించాను. అయినా నేను అహంకారంతో ఒక అపచారం చేశాను. దానివల్లే నాకీ శునక జన్మ వచ్చింది. ఆ విషయం చెబుతాను, వినండి. ఒకరోజు ఒకానొక మునీంద్రుడు నా దగ్గరికి వచ్చి, నేను ఒక యజ్ఞం తలపెట్టాను, దానికి చాలా ధనం కావాలి కదా, అందుకోసం మిమ్మల్ని ధనం అడగడానికి వచ్చాను అని చెప్పాడు. నేను ఆయనకు సమస్త మర్యాదలు చేసి అలాగే ఇస్తాను అన్నాను. ఆయన సంతోషించి, రాజా, ధార్మికుడైన నీకు కొన్ని ధర్మ సూక్ష్మాలు వివరంగా చెబుతాను, విను. ప్రతి సంవత్సరం మాఘమాసంలో, అంటే సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఉదయం స్నానం, దేవతా ఆరాధన, దాన ధర్మాలు, మాఘపురాణ శ్రవణం చేసిన వారికి వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది.
అందులోనూ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పౌర్ణమి, బహుళ ఏకాదశి, కృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి రోజు, అలాగే మాఘ అమావాస్య ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము కూడా పరమ పవిత్రమైనవి. ఆ తిథుల్లో శ్రీ లక్ష్మీనారాయణ్ణి, పార్వతీ పరమేశ్వరులను యథాశక్తిగా పూజించిన వారికి కలిగే పుణ్యం ఇంత అని చెప్పడానికి సాధ్యం కాదు. బ్రాహ్మణులే కాక ఇతర జాతుల వారెవరైనా సరే ఈ మాఘమాస వ్రతాన్ని చేస్తే వారికి కూడా ఉత్తమగతులు కలుగుతాయి అని చెప్పగా, నేను అతని మాటలను తేలికగా కొట్టిపారేసి, అయ్యా మునివర్య, మీరు చెప్పిన ధర్మాలన్నీ నాకు తెలుసు. నేను చేసిన యజ్ఞయాగాది పుణ్యకార్యాల ముందు ఈ మాఘమాస వ్రతమెంత? మీరు చెప్పిన విషయంలో యథార్థం ఉందన్న సంగతి నాకు తెలుసు. కానీ అవి సామాన్యులైన వారికి కాని నా వంటి ధర్మకార్యాలు చేసేవాడికి కాదు. దయచేసి ఇటువంటి ప్రస్తావన ఇక చాలించి నేనిచ్చే ధనం తీసుకువెళ్ళి యజ్ఞం పూర్తి చేసుకోండి అని గర్వంగా మాట్లాడాను. ఆయనకు కోపం వచ్చి నేనిచ్చిన ధనాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన అలా వెళ్తూ ఉంటే నేను ఆయనను ఆపి బ్రతిమాలి ధనాన్నిచ్చి పంపించాను. కాలక్రమేణా నేను మరణించాను. కాని ఈ మాఘమాస వ్రతాన్ని బ్రాహ్మణుణ్ణి అవమానపరిచినందుకు నాకు తర్వాత ఏడుసార్లు కుక్క జన్మ ఎత్తవలసి వచ్చింది. ఇప్పుడు మీరు చేసిన ఈ మాఘవ్రతం చూసినందువల్ల ఈ దేవునికి, అశ్వత్థ నారాయణుడికి, మహాత్ములైన మీకు మూడుసార్లు ప్రదక్షిణ నమస్కారాలు చేసినందువల్ల నాకు పూర్వజన్మ జ్ఞానం, పూర్వపు రాజరూపము లభించాయి. అయితే కుక్క జన్మలో ఉన్న నాకు పూర్వస్మృతి ఎలా కలిగిందో నాకు ఆశ్చర్యంగా ఉంది. దానికి కారణమేమిటో నాకు వివరించండి అని అతను అడగగా గౌతమ ముని ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, నన్ను గౌతముడు అంటారు. వీరంతా నా శిష్యులు. ఈమె నా ధర్మపత్ని అహల్య. నేను తీర్థయాత్రలు చేస్తూ మాఘమాసం వచ్చేసరికి ఈ కృష్ణా తీరానికి చేరాను. ఇక్కడ మాఘమాస వ్రతం పూర్తి చేద్దాము అనుకున్నాను. ఈరోజు మాఘశుద్ధ సప్తమి, మహాపర్వదినం. ఈ రోజున మండపంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అర్చిస్తున్నాము. ఈ సమయంలో ఇక్కడికి కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలైన అవాంఛనీయమైన జీవులు రాకూడదు కదా. అందుకే ఒంటి నిండా దుమ్ము బురద అంటుకున్న నువ్వు ఈ నైవేద్య పదార్థాలు తినడానికి వస్తే మా శిష్యులు నిన్ను వారి తపోదండాలతో నిన్ను బెదిరించారు. మూడుసార్లు నువ్వు దేవుడికి ప్రదక్షిణాలు చేసినందువల్ల నీకు ఈ పూర్వస్మృతి కలిగింది.
అందుచేత రాజా, ఈ లోకంలో ఏ ధర్మకార్యాన్ని ఏ పుణ్యకార్యాన్ని అవహేళన చెయ్యకూడదు. మూడుసార్లు ప్రదక్షిణ చేసినంత మాత్రానే పూర్వజ్ఞానం కలిగింది అంటే ఇంకా మాఘమాస వ్రతం చేసినా మాఘపురాణాన్ని చదివినా కలిగే పుణ్యం ఎంత ఉంటుందో ఒక్కసారి ఊహించుకో అని గౌతముడు పలికాడు. దానితో రాజు ఆ మునికి ధన్యవాదాలు చెప్పాడని పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియజేశాడు. కాబట్టి దేవి, పాపాలు చేసేవాడు, క్రూరకర్మలు ఆచరించేవాడు, సిగ్గు విడిచి తిరిగేవాడు, బ్రాహ్మణులను తిట్టేవాడు మొదలైన పాపాలు చేసిన వారు మాఘమాసంలో ఉదయాన్నే నదికి వెళ్లి స్నానం చేస్తే వారికున్న పాపాలన్నీ నశించిపోతాయి. చలిగా ఉన్నదని స్నానం చేయని మానవుడు తనకు లభించబోయే పుణ్యఫలాన్ని కాలితో తన్నుకున్నట్లే అని పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘమాస మహత్యం గురించి వివరించి చెప్పాడు. యజ్ఞ యాగాది క్రతువులకు శ్రేష్టమైన మాసం మాఘమాసం. మగాధిపత్యాన క్రతువులు జరిగే మాసం కనుక మాఘమాసం అయ్యింది. మాఘస్నానం పవిత్ర స్నానంగా చెబుతూ ఉంటారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘస్నానాలు సకల పాపాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. మృకండముని మనస్విల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుడు అని, ఆ స్నాన పుణ్యఫలమే మార్కండేయుడి అపమృత్యు దోషాన్ని తొలగించిందని పురాణాలు తెలియజేస్తున్నాయి. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రమైనది. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఉషాకాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాలలో ఉండే అతినీల లోహిత పరాణుల కిరణాల సాంద్రతంలో మార్పులు వస్తాయి. అందుకే మాఘమాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవి. వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవి. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వమే గృహంలో స్నానం చేసినా చాలు, ఆరు సంవత్సరాల ఆగమర్షుల స్నానఫలం లభిస్తుందట.
బావినీటి స్నానం చేస్తే పన్నెండేండ్ల పుణ్యఫలం. తటాక స్నానం అంటే చెరువులో స్నానం చేస్తే ద్విగుణం, నదీ స్నానం చేస్తే చాతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణాన్ని ఇస్తాయని పురాణ వచనం. మాఘస్నానంలో దివ్యతీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నానం సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. మాఘమాసం అంటే ఆ మహావిష్ణువుకు, అదేవిధంగా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరం. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మాఘపురాణం ఒకటవ అధ్యాయం. భరతభూమి పవిత్రమైన పుణ్యభూమి. ఇందు నైమిషారణ్యము సకల పురాణ పురుషులకు, మహాయోగులకు, మహర్షులకు నిలయమైనది. అందు శౌనకాది మహామునులు లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞమును చేయతలపెట్టారు. మరి మహర్షుల జీవితమంతా మానవ శ్రేయస్సు కొరకే కదా. వారు సర్వసంగ పరిత్యాగులు, నిష్కాములు, లోక కళ్యాణమే వారి లక్ష్యం. తలపెట్టిన మహాయజ్ఞము పరిసమాప్తమగుటకు ఒక పుష్కర కాలము అంటే పన్నెండు సంవత్సరాలు పట్టునని నిర్ణయించారు. యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగుటకు నైమిషారణ్యమునందలి గోమతీ నదీ తీరాన్ని యజ్ఞస్థలముగా ఎంచుకుని ఒక శుభముహూర్తమున మహాయజ్ఞమును ప్రారంభించారు. ఆ యజ్ఞమును చూసి తరించవలెనని భరతఖండమందలి నలుదిక్కుల నుండి తపోధనులు ఎందరో వచ్చి యజ్ఞశాల సమీపమున నివాసం ఏర్పరచుకున్నారు. అందులో శతాధిక వృద్ధులు, సకలశాస్త్ర పారంగతులు, కోవిదులు, వేద పండితులు, బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లే తపోధనులు, మునికుమారులు ఇత్యాదులెందరో ఉన్నారు. అనుభవశాలురైన మునీశ్వరులెందరో తమ తమ శిష్య బృందంతోనూ పరివారంతోనూ తండోపతండాలుగా ఆ యజ్ఞశాలను చేరుకొనిరి. యజ్ఞస్థలము ఋషి పుంగవులతోనూ మహర్షులతోనూ వేదశాస్త్ర మంత్ర కోవిదులతోనూ కిటకిటలాడసాగింది. సకలలోక కళ్యాణార్థమై పన్నెండు సంవత్సరములు ఏకదాటిగా సాగు ఆ మహాయజ్ఞమునకు సకలశాస్త్ర పురాణ కోవిదుడు, పురాణములు చెప్పుటలో ఔపాస పట్టిన దిట్టయునగు సూత మహర్షి కూడా తన శిష్య బృందంతో వేచేశాడు. ఆ మహాయజ్ఞ నిర్వహణ కార్యక్రమంలో నిమగ్నమైనాడు.
సూత మహర్షి రాకతో ఆ ప్రాంతమంతా సంతోషసాగరంలో మునిగిపోయింది. అక్కడున్న సమస్త జనులు సూతుల వారి ఆశీర్వాదంతోనూ పర్యవేక్షణతోనూ యాగము నిరాటకంగా కొనసాగునని ఆనందించారు. సూతుల వారి దర్శన భాగ్యం కలిగినందుకు అమితానందమును పొందారు. సూత మహర్షి వేదశాస్త్ర ఇతిహాసాది సమస్త విద్యలయందు ఆరితేరిన పండితోత్తముడు, సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసిన మహానుభావుడు. ఇవి అన్నియు వారికి కరతలా మలకములే. వారి ముఖవర్చస్సు నుండి నిత్యము బ్రహ్మతేజస్సు ప్రకాశించుచుండును. ఆయన నిత్యమందస్మిత వదనారవిందుడు, మేలిమి బంగారు పసిడివర్ణముతో ప్రకాశించు శరీరము కలవాడు. అంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన సూత మహర్షికి అక్కడున్న వారందరూ సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి ఆత్మీయతా స్వాగత సత్కారములతో ఆహ్వానించారు. ఆయనను వేణోళ్ల ప్రశంసించి, స్వామి, బహుముఖ ప్రజ్ఞావేత్తలైన సూత మహర్షి, మీ రాక మాకందరికీ ఆనందదాయకమైనది. మీ రాక కోసమే మేమింతవరకు వేచియుంటిమి. పుష్కర కాలము జరుగు ఈ మహాయజ్ఞ విరామ సమయములలో మీ నుండి ఎన్నో పురాణ గాథలను వినవలెనని కోరికతో ఉన్నాము. మమ్ముల్ని ఆశీర్వదించి మా అభీష్టం నెరవేర్చండి అని మునిపుంగవులందరూ ముక్తకంఠంతో వేడుకున్నారు. సూత మహర్షియు శౌనకాది మునుల కోరికను గ్రహించి, జనులారా, లోక కళ్యాణార్థం ఇంతటి మహాయజ్ఞమును తలపెట్టుట నాకెంతయో ఆనందానుభూతులను కలగజేయుచున్నది. మీరు చేస్తున్న ఈ మహాయజ్ఞ పుణ్యకార్యమెంతయో శ్లాఘనీయమైనది. పైగా యజ్ఞ విరామ సమయంలో నా నుండి మీరు పురాణగాథలను వినవలెననే కోరిక మిక్కిలి అభినందనీయము. పుణ్యకార్యములందు పురాణ ప్రవచనములు చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మిమ్మల్నందరనూ నా శక్తి కొలది పురాణ ప్రవచనములు చేసి తృప్తిపరచగలను. అది నా విద్యుక్త ధర్మము. కావున తప్పక మీ కోరిక నెరవేరుస్తాను అని సెలవిచ్చారు. సంతోషించిన శౌనకాది మునులందరూ సూత మహర్షిని అర్ఘ్యపాద్యాదులతో పూజించి తగు రీతిని సత్కరించి ఉచితాసనముపై ఆసీనులను గావించి, బహుముఖ ప్రజ్ఞాశాలి పురాణ పండితోత్తమ సూత మహర్షి, మున్నెన్నియో మాకు తెలియని పురాణగాథలను చెప్పి మమ్ముల్ని ఆనందింపజేశారు. మీ ద్వారా మేము అనేక ఇతిహాస రహస్యములను అందలి సారమును గ్రహించితిమి.
వీలైనప్పుడల్లా మీరు మాకు నీతిశాస్త్రములను బోధించుచూనే ఉన్నారు. అయినను ఇది ఒక అంతులేని సముద్రం వంటిది. మీరు సమస్త లోకాలందును సంచరించుతూనే ఉంటారు. కావున సిద్ధపురుషులైన మీ నుండి ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలను నేర్చుకోవాలననే కోరికతో ఉన్నాము. కావున మాకు తెలియని విషయములేమైనా ఉన్నచో విరామ సమయములలో వినిపించవలసిందని ప్రార్థించుచున్నాము అని అడిగారు. శౌనకాది మునులందరూ కొత్త కొత్త విషయాలను వినవలననే కోరిక వెల్లబుచ్చుటచే సంతోషించిన సూత మహర్షి వారితో ఇట్లంటున్నాడు. ఓ శౌనకాది మునులారా, మీ మనసులోని కోరికను గ్రహించి తిని మీరు వినదగు నాకు తెలిసిన పురాణ కథలను నా శాయశక్తుల మీకు వినిపించెదను. ఇట్టి మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు ఇటువంటి పుణ్యకథలు చెప్పటం వలన నాకు, వినుట వలన మీకు పుణ్యము కలగగలదు. కావున నేను చెప్పునది శ్రద్ధగా వినండి, తరించండి అంటూ ప్రారంభించసాగాడు. సూతులవారు పురాణ ప్రవచనము చేయుటకు అంగీకరించినందుకు మునులందరూ మునమంది ధన్యులమైతిమి స్వామి అంటూ సూతులవారి పాదములను కండ్లకద్దుకుని, పురాణ పురుష, పద్మపురాణాంతర్గమయున్న మాఘమాస మహత్యమును వినవలెనని ఉత్సాహంతో ఉన్నాము. కావున మాకు మాఘమాస మహత్యమును, ఆ మాసమందు ఆచరించవలసిన విధి విధానములను, ధర్మములను వినిపించి మమ్ముల్ని ధన్యులను గావించండి స్వామి అని వేడుకున్నారు. తపశ్శాలు రఘు శౌనకాది మునుల అభిష్టము మేరకు సూత మహర్షుల వారు హృదయానంద భరితులై, ఓ మునులారా, మీ కోరిక సరియైనదే. అతి ముఖ్య విషయమునే మీరు అడుగుచున్నారు. మాఘమాసము ప్రారంభం కాబోవు సమయంలో మీరీ కోరికను కోరుట ఎంతయో సమర్థనీయమైనది, సమంజసమైనది. మాఘపురాణం వినుట అందరికీ శ్రేయోదాయకమే. ఈ మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు మాఘమాస మహత్యమును వినిపించు మహాద్భాగ్యము కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది. సావధాన చిత్రులై ఆలకించండి. ఓ మునిశ్రేష్ఠులారా, నేను రోమ మహర్షి కుమారుడను, వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడను. నా తండ్రి సకల శాస్త్ర కోవిదుడగుటచే ఆయన వద్ద నుండి నేను సకల శాస్త్రములు అభ్యసించి తిని. అదియునుగాక వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడైనందున నా గురువుగారి దయవలన నాకబ్బిన జ్ఞానమునంతటిని పదుగురికి పంచిపెట్టి పరమాత్ముని సన్నిధిని చేరవలననే కోరికతో ఉన్నాను. ఆయన దయవల్లని మీరడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పగలుగుతున్నాను. ఇవి పుణ్యకథలు. సకల లోకములను తరింపజేయును, సర్వశుభముల నొసంగును.
పూర్వము మీరు అడిగినట్లే వశిష్ఠుల మహర్షుల వారిని దిలీప మహారాజు మాఘమాస మహత్యమును వివరించమని కోరారు. కులగురువైన వశిష్ఠుల వారు చెప్పిన దానిని దిలీప మహారాజు శ్రద్ధగా ఆలకించి తరించాడు. దానిని మీకిప్పుడు చెప్పబోవుచున్నాను, విని తరించండి అని అన్నాడు సూత మహర్షి.